ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మరెన్నో మంచి వీడియోస్, అనగా బాలలకు నీతి కథలు, మహనీయుల జీవిత చరిత్రలు, కెరీర్ గైడెన్స్, మోటివేషనల్ స్పీచెస్, ఇలా జాబ్ నోటిఫికేషన్స్, ఇలాంటి ఎన్నో చక్కని వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తున్నామండి. మీరు ఈ ప్రయోజనాలు పొందుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. Please subscribe my channel. ఈరోజు మనం ప్రముఖ తెలుగు మరియు తమిళ నటి జయసుధ జయసుధ గారి బయోగ్రఫీ మనం చదువుకుందాం. జయసుధ జయసుధగా పేరుగాంచిన జయసుధ కపూర్ జననం సుజాత నిడదవోలు, ఒక భారతీయ నటి మరియు రాజకీయ నాయకురాలు. ఆమె ప్రధానంగా తెలుగు మరియు తమిళ సినిమాలలో తన రచనలకు ప్రసిద్ధి చెందింది. ఆమె కొన్ని కన్నడ, మలయాళం మరియు హిందీ చిత్రాల్లో కూడా పనిచేసింది. సహజ నటిగా ప్రసిద్ధి చెందారు. ఐదు దశాబ్దాలకు పైగా కెరీర్లో ఆమె జ్యోతి, ఇది కథ కాదు, ప్రేమాభిషేకం, మేఘ సందేశం వంటి రచనలలో ఆమె నటనకు తొమ్మిది రాష్ట్ర నంది అవార్డులను అందుకున్నారు. మరియు ధర్మాత్ముడు, జ్యోతి, ఆమె కథ, గృహప్రవేశం, అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి మరియు కొత్త బంగారు లోకంలో ఆమె నటనకు ఆమె ఐదు ఫిల్మ్ఫేర్ సౌత్ అవార్డులను అందుకున్నారు. భారతీయ సినిమాకి ఆమె చేసిన సేవలకు గాను ఆమె ఏఎన్ఆర్ జాతీయ అవార్డు మరియు Filmfare life time achievement award south అందుకున్నారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో సికింద్రాబాద్ నియోజకవర్గం నుండి జయసుధ శాసనసభ్యురాలుగా పనిచేశారు. ఆమె ప్రారంభ మరియు వ్యక్తిగత జీవితం. జయసుధ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ పదిహేడున తమిళనాడులోని మద్రాసులో సుజాత నిడదవోలు నిడదవోలు నిడదవోలుగా నిడదవోలు రామేశ్వరరావు మరియు బాలానందం పంతొమ్మిది వందల యాభై నాలుగు కాళహస్తి మహాత్యం వంటి చిత్రాలకు ప్రసిద్ధి చెందిన నటి జోగాబాయికి చెందిన తెలుగు మాట్లాడే కుటుంబంలో జన్మించారు. తెలుగు సినిమా నటి మరియు దర్శకురాలు విజయ నిర్మల ఆమె తండ్రికి మొదటి కోడలు. జయసుధ యొక్క తాత ప్రముఖ పండితుడు మరియు సాహిత్యకారుడు నిడదవోలు వెంకట్రావు. ఆమె మొదటి వివాహం సినీ నిర్మాత వడ్డే రమేష్ బావమరిది కాకర్లపూడి రాజేంద్ర ప్రసాద్తో జరిగింది. అయితే వివాహం విడాకులతో ముగిసింది. ఆమె పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నటుడు జితేంద్రకు బంధువైన నితిన్ కపూర్ను వివాహం చేసుకున్నారు మరియు వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇద్దరు కుమారులు ఇద్దరు కుమారులు నిహార్ మరియు శ్రేయాన్ పంతొమ్మిది వందల ఎనభై ఆరులోను పంతొమ్మిది వందల తొంభైలోను జన్మించారు. ఆమె రెండు వేల తొమ్మిది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో భారత జాతీయ కాంగ్రెస్ నుండి సికింద్రాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కెరీర్. జయసుధ తన పదమూడేళ్ల వయసులో పండంటి కాపురం అనే తెలుగు సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. దర్శకుడు కె బాలచందర్ ఆమె ఆమెకు తమిళ చిత్రం ఆరంగేట్రంలో ఒక చిన్న పాత్రను ఇచ్చారు. ఇక్కడ ఆమె కమల్ హాసన్తో స్పేస్ను పంచుకున్నారు. బాలచందర్ దర్శకత్వం వహించిన సొల్లతాన్ నిన్నెక్కిరన్ నాన్ అవనిల్లై మరియు అపూర్వ రాగంగళ్ మరియు చిరంజీవితో ఇది కథ కాదు చిత్రాల్లో ఆమె తెలుగు మరియు తమిళ చిత్రాల్లో అనేక తమిళ చిత్రాల్లోనూ నటించారు. అప్పటికే సుజాత అనే మరో నటి ఉండడంతో ఆమె తన పేరును జయసుధగా మార్చుకున్నారు. ఆమె కీర్తి త్వరగా వ్యాపించింది. అక్కడ జయసుధగా తెలుగు సినిమా నిర్మాతలు ఆమెకు మంచి సినిమా పాత్రలను అందించారు. తెలుగు చిత్రం లక్ష్మణ్ రేఖ ఆ సినిమాలో ఆమె కథానాయికగా ఆమె తొలి పాత్ర ఆమె దృష్టిని ఆకర్షించింది. నిజంగా జ్యోతి నటించిన హిందీ చిత్రం మిల్కీ రీమేక్లో టైటిల్ రోల్ను ఆమె తెలుగు చిత్రాల్లో పెద్ద స్టార్గా చేసింది. ఆమె ఇప్పుడు గొప్ప తెలుగు నటి సావిత్రికి వారసురాలిగా పిలువబడుతుంది మరియు అనేక బలమైన పా పాత్రలను పోషించారు మరియు అద్భుతమైన రేంజ్ చూపించారు. ఆమెకు సహజ నటి అనే బిరుదు ఇవ్వబడింది. అంటే సహజ లేదా వాస్తవిక నటి అని అర్థం. ఆమె పాత్రలు నోములో మినీలు ధరించి అందమైన కనిపించే టీనేజ్ బాపర్ నుండి కె బాలచందర్ యొక్క ఇది కథ కాదు చిత్రంలో ఒక శాడిస్ట్ భర్త యొక్క హింసించబడిన భార్య వరకు ఒక హాస్య నటుని కనిపెట్టే వరకు విభిన్నంగా ఉన్నాయి. డబ్బులో డబ్బు పంతొమ్మిది వందల తొంభై మూడు సినిమాలో ఆమె సంపద కోసం ఆమె భర్త ఆమెను హత్య చేయాలనుకుంటున్నాడు. యుగంధర్ డాన్లో జీనత్ అమన్ ఉద్భవించిన ఫైటర్ రోల్, ఇల్లాలు అప్నా సన్ అప్నాపన్ నుండి రీనా రాయ్ యొక్క డార్క్ షేడ్ పాత్ర వంటి హిందీ చిత్రాల తెలుగు రీమేక్లలో ఆమె ఆకర్షణీయమైన పాత్రలు పోషించారు. కమర్షియల్ సినిమాల్లో ఆమె అడవి రాముడిలో నటించినప్పుడు భారీ బ్రేక్ అందుకుంది. అది బాక్సాఫీస్ రికార్డులను బద్దలుకొట్టింది. ప్రేమాభిషేకం వంటి అసలైన తెలుగు చిత్రాల్లో కూడా ఆమె వినూత్నత మరియు వ్యర్థం లేకపోవడాన్ని చూపింది. ఇక్కడ అక్కడ ఆమె డీ గ్లామరైజ్డ్ వేశ్యగా సహాయక పాత్రను పోషించగా శ్రీదేవి మహిళా ప్రధాన పాత్రను పోషించారు. ఆమె మూడు వందలు ప్లస్ ఫీచర్ ఫిల్మ్స్లో విభిన్న పాత్రల్లో నటించారు. మరియు ఒక సంవత్సరంలో ఆమె ఇరవై నాలుగు సినిమాలను విడుదల చేశారు. ఆమె సమకాలీన నటీమణులు శ్రీదేవి మరియు జయప్రద. వీరి మధ్య భారీ పోటీ మధ్య తెలుగు సినిమా పరిశ్రమలో తన ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇంకా ఆమె పొందిన అవార్డులు చూద్దాం. Filmfare awards south, Filmfare awards film Filmfare ఉత్తమ నటి అవార్డు జ్యోతి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి అవార్డు ఆమె కథ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి అవార్డు గృహప్రవేశం, ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటి అవార్డు తెలుగు అమ్మ తెలుగు అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయి రెండు వేల నాలుగు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ సహాయ నటి అవార్డు తెలుగు కొత్త బంగారు లోకం రెండు వేలు రెండు వేల ఎనిమిది, Filmfare life time achievement award south, Nandi అవార్డులు ఉత్తమ నటిగా నంది అవార్డు జ్యోతి, ఉత్తమ నటిగా నంది అవార్డు ఇది కథ కాదు, ఉత్తమ నటిగా నంది అవార్డు ప్రేమాభిషేకం, ఉత్తమ నటిగా నంది అవార్డు మేఘ సందేశం, ఉత్తమ నటిగా నంది అవార్డు ధర్మాత్ముడు. ఇతర అవార్డులు ఉత్తమ నటిగా Kalasagar award Megha Sandesam, pride of Indian cinema award రెండు వేల ఏడు, Andhra Pradesh cine goers association life time achieve achievement award, అదేవిధంగా ఏఎన్ఆర్ జాతీయ అవార్డు కూడా ఆమె రెండు వేల ఎనిమిది వరకు అందుకో అందుకుంటూనే ఉన్నారు అవార్డ్స్. ఇంకా ఆమె వారసత్వం చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో బయో బయోపిక్ చిత్రం ఎన్టీఆర్ కథానాయకుడిలో నటి పాయల్ రాజ్పూత్ జయసుధ తెరపై నటించింది. ఫ్రెండ్స్, ఇప్పుడు జయసుధ గారు నటించినటువంటి కొన్ని ముఖ్యమైన తెలుగు సినిమాలు చూద్దాం. వాని లిస్ట్ ఇప్పుడు నేను చెప్తూ ఉన్నాను. పండంటి కాపురం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, తిరుపతి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, జీవిత రంగం, సోగ్గాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, జీవిత రంగం పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు, భగస్తులు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, రాజు వెడలే పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పండ రా మొనగాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, మాంగళ్యానికి మరో ముడి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, అల్లుడొచ్చారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, కోటలో పగ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, జ్యోతి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, రాజా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, రాజా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, రాణి, ప్రేమలేఖలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, గడుసమ్మాయి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, గడుసమ్మాయి, గదాస్ పిల్లోడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, అమరదీపం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు, అడవిరాముడు డెబ్బై ఏడు, ఆమె కథ డెబ్బై ఏడు, మల్లెపువ్వు డెబ్బై ఎనిమిది, శివరంజని డెబ్బై ఎనిమిది, నాయుడు బావ డెబ్బై ఎనిమిది, న్యాయవాది విశ్వనాథ్ డెబ్బై ఎనిమిది, కేడీ నెంబర్ వన్ డెబ్బై ఎనిమిది, కటకటాల రుద్రయ్య పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, కలంతకులు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ప్రాణం ఖరీదు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, విచిత్ర జీవితం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, యుగంధర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, శ్రీ తిరుప శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, శివనెత్తిన శివమెత్తిన సత్యం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, సీతారాముడు అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ముద్దుల కొడుకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, సీత సీతారాముడు అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ముద్దుల కొడుకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, సొమ్ము ఒకటిది సోకు ఒకటిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, మండే గుండెలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, కళ్యాణి రాగాలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, జోదగాడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, ఇంటింటి రామాయణం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, డ్రైవర్ రాముడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, అందమైన అనుభవం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, ఇది కథ కాదు, శివమెత్తిన సత్యం, శ్రీహరి శ్రీవారి ముచ్చట్లు, గోపాలరావు గారు అమ్మాయి, గోపాలకృష్ణ, గజ దొంగ, ఏడంతస్తుల మేడ, ప్రేమ తరంగాలు, ప్రేమాభిషేకం, స్వర్గం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఇల్లాలు ఎనభై ఒకటి, అగ్నిపూలు పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, ఆడవాళ్ళు మీకు జోహార్లు, యువరాజు, రాగదీపం, నిప్పుతో చెలగాటం, నాదేశం, త్రిశూలం పంతొమ్మిది వందల ఎనభై రెండు, మధుర స్వప్నం ఎనభై రెండు, అనురాగ దేవత ఎనభై రెండు, గృహప్రవేశం పంతొమ్మిది వందల ఎనభై రెండు, చట్టానికి వెయ్యి కళ్ళు ఎనభై మూడు, రాముడు కాదు కృష్ణుడు ఎనభై మూడు, రాజ్ రాజ్ కుమార్ పంతొమ్మిది వందల ఎనభై మూడు, పోరాటం ఎనభై మూడు, మేఘ సందేశం ఎనభై మూడు, లంకిపిందులు పంతొమ్మిది వందల ఎనభై మూడు, ఇద్దరు కిలాడీలు ఎనభై మూడు, అమాయకుడు ఏం కాదు అమాయకుడు కాదు అసాధ్యుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు, యుద్ధం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, జగన్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, లలిత, పుణ్యం కొద్దీ పురుషుడు, ఇద్దరు దొంగలు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, బంగారు కాపురం, దండయాత్ర పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, దానవుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, బొబ్బిలి బ్రహ్మన్న పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఏ భార్యమణి ఎయిటీ ఫోర్, భారతంలో శంఖారావం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, తిరుగుబాటు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, బా పల్నాటి సింహం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఐదు, మాంగళ్య బలం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, మహాసంగ్రామం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఏడడుగుల బంధం పంతొమ్మిది వందల ఎనభై ఐదు, అందరికంటే మొనగాడు పంతొమ్మిది వందల ఎనభై ఐదు, తాండ్ర పాపారాయుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, ముద్దుల తాండ్ర పాపారాయుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ముద్దుల మనవరాలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ధర్మపీఠం దద్దరిల్లింది పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఆది దంపతులు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, విజృంభణ పంతొమ్మిది వందల ఎనభై ఆరు, మగధీరుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఆత్మ బంధువులు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, పగ పగ సాధిస్తా పంతొమ్మిది వందల ఎనభై ఏడు, సర్దార్ ధర్మన్న పంతొమ్మిది వందల ఎనభై మూడు, కాంచన సీత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, ఓ భారీ కథ ఇందుమతి మరియు ప్రేమ ప్రేమ పటేల్, పృథ్వీరాజ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, అశ్విని, భార్యాభర్తల బంధం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, రావుగారిల్లు ఒంటరి పోరాటం, నా మొగుడు నాకే సొంతం పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, సోగ్గాడి కాపురం సోగ్గాడి కాపురం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, విజయ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, కలికాలం పంతొమ్మిది వందల తొంభై ఒకటి, చిల్లర మొగుడు అల్లరి కొడుకు పంతొమ్మిది వందల తొంభై రెండు, రేపాటి రేపటి కొడుకు పంతొమ్మిది వందల తొంభై రెండు, తోడికోడళ్ళు పంతొమ్మిది వందల తొంభై రెండు, డబ్బు పంతొమ్మిది వందల తొంభై మూడు, అక్కపెత్తనం పెళ్ళి అక్క పెత్తనం చెల్లెలు కాపురం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్ తొంభై మూడు, వింత కోడళ్ళు పంతొమ్మిది వందల తొంభై మూడు, ఇన్స్పెక్టర్ ఝాన్సీ పంతొమ్మిది వందల ఎనభై తొంభై మూడు, కాలచక్రం పంతొమ్మిది వందల తొంభై మూడు, శ్రీనాథ కవి సార్వభౌమ పంతొమ్మిది వందల ఎన తొంభై మూడు, బంగారు కుటుంబం పంతొమ్మిది వందల తొంభై నాలుగు, దొంగ దొరగారికి దొంగ పెళ్ళాం పంతొమ్మిది వందల తొంభై నాలుగు, మనీ మనీ, జీవిత ఖైదీ, రిక్షావోడు, ఆస్తిమూరుడు ఆశబారుడు, స్ట్రీట్ ఫైటర్, ఆంటీ దెయ్యం, అక్క బాగున్నావా, పెళ్ళాల రాజ్యం, పట్టుకోండి చూద్దాం పంతొమ్మిది వందల తొంభై ఏడు, డాడీ డాడీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఇంగ్లీష్ పెళ్ళాం, తూర్పుగోదావరి మొగుడు పంత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రాయలసీమ రామన్న చౌదరి రెండు వేలు, యువకుడు రెండు వేలు, కంటే కూతుర్నే కను రెండు వేలు, చిన్న రెండు వేల ఒకటి, అమ్మాయి నవ్వితే రెండు వేల ఒకటి, హై రెండు వేల రెండు, ఫూల్స్ రెండు వేల మూడు, అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి రెండు వేల మూడు, విష్ణు రెండు వేల మూడు, బాలు ఏబిసిడిఈఎఫ్జి రెండు వేల ఐదు, శైలి రెండు వేల ఆరు, వల్లెద్దరి వయసు పదహారే రెండు వేల ఆరు, బొమ్మరిల్లు రెండు వేల ఆరు, ఫోటో రెండు వేల ఆరు, విజయదశమి రెండు వేల ఏడు, పరుగు రెండు వేల ఎనిమిది, రక్ష రెండు వేల ఎనిమిది, కాళిదాస్ రెండు వేల ఎనిమిది, కొత్త బంగారు లోకం రెండు వేల ఎనిమిది, నేరము శిక్ష రెండు వేల తొమ్మిది, కలవరమాయే మదిలో రెండు వేల పది, సోలో రెండు వేల పదకొండు, దరువు రెండు వేల పన్నెండు, దేవుడు చేసిన మనుషులు రెండు వేల పన్నెండు, అధినాయకుడు సారొచ్చారు రెండు వేల పన్నెండు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు రెండు వేల పదమూడు, ఎవడు రెండు వేల పద్నాలుగు, రౌడీ రెండు వేల పద్నాలుగు, గోవిందుడు అందరివాడేలే రెండు వేల పద్నాలుగు, ఊపిరి రెండు వేల పదహారు, బ్రహ్మోత్సవం రెండు వేల పదహారు, రోలర్ రెండు వేల పంతొమ్మిది, మహర్షి రెండు వేల పంతొమ్మిది, కురువి రెండు వేల ఇరవై రెండు, మళ్ళీ పెళ్ళి రెండు వేల ఇరవై మూడు, కస్టడీ రెండు వేల ఇరవై మూడు, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి ఇది రెండు వేల ఇరవై మూడు అండి. ఇది ఈ విధంగా ఆమె ఇంకా అనేక తమిళం మరియు భారతీయ భాషల్లోని వివిధ చిత్రాల్లో ఆమె నటించారు. మరి ఆమె నటనకు గాను ఆమె ఎన్నో వి విభిన్నమైనటువంటి చక్కని పురస్కారాలు కూడా అందుకున్నారు. మరి ఈ యొక్క చాలా అంటే ఈ తెలుగు తర్వాత ఎక్కువగా తమిళ సినిమాల్లో ఆమె నటించారండి. ఇంకా మరి ఇలాగా ఎంతోమంది చక్కని జీ జీవిత చరిత్రలు మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతున్నాయి. అవి కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching. Please subscribe my channel.